నమస్కార ముద్ర పెట్టి అందరూ చెప్పండి. ఓం నమస్తే దేవదేవేశ
నమస్తే దేవదేవేశ,
నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ
నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ
నకారాయ
నకారాయ నమో నమః.
నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప
మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో నమః.
హరం వందే మకారాయ నమో నమః. నమో నమః.
నమో నమః.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి ఆ పరమేశ్వరుడికి. మళ్ళీ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ పరమేశ్వరుడి ధ్యానం ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క అక్షరంతో ప్రారంభమవుతోంది. మొదటి శ్లోకంలో మొదటి అక్షరం ఓం, రెండవ శ్లోకంలో రెండవ అక్షరం నా, మూడవ శ్లోకంలో మొదటి అక్షరం మా. ఇప్పుడు చెప్పబోయే శ్లోకంలో శ్రీ పంచాక్షరి మంత్రాలు ఐదు అక్షరాలతో ఐదు శ్లోకాలు చెబుతున్నాం. ఐదు జన్మల పాప పరిహారమై మహాపుణ్యం కలిగి మీ అందరికీ సకలైశ్వర్యములు సకల సంపదలు కలుగుతాయి. అందున ఈ రోజున కార్తీక బహుళ పాడ్యమి శనివారము విశేషమైన కాజీపేట గణపతి అనుగ్రహాన్ని, మహాగణపతి అనుగ్రహం మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విశేషమైన ఆరాధన, అలాగే మహాగణపతి యొక్క దివ్య కళ్యాణాన్ని తిలకించబోతున్నాం. శివ పరివారము మరియు వారి కుటుంబము, వారి యొక్క కుమారుల యొక్క ఆరాధనలు మనం తిలకించి కార్తీక మాస సకల పుణ్యాన్ని పొందబోతున్నాం. రెండు చేతులు పైకెత్తి స్వామివారి శ్లోకాన్ని ముక్తకంఠంతో గట్టిగా చెప్పండి. ఓం శివం శాంతం జగన్నాథం లోకాను అనుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః.
శివం శాంతం జగన్నాథం లోకానో అనుగ్రహకారకం ఏకం పరం వందే శికారాయ నమో నమః.
వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణో వామే శక్తి
వాహనం వృషభో యస్య వాసుకి కంఠభూషణం శివమే శక్తి ధరం వందే వకారాయ నమో నమః.
ధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవో సర్వవ్యాపినమీశ్వరో
యత్ర పుత్ర
శివమేకం వరం వందే
శివమేకం బలం వందే.
యకారాయ నమో నమః.
యకారాయ నమో నమః.
యకారాయ నమో నమః.
యకారాయ నమో నమః.
శిరస్సు వంచి కోటిలింగేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. మీ మనస్సునందున్నటువంటి సంకల్పాలు కోరికలన్నీ కోరుకోండి ఆ పరమేశ్వరుణ్ణి. భోలాశంకరుడు కార్తీక మాసంలో ఒక్కసారి శివ అన్నా చాలుట కోటి ఫలితం వస్తుందట. శివనామ స్మరణని, శివుని యొక్క ప్రార్థనా శ్లోకాల్ని మనమందరం కార్తీక మాసము పాడ్యమి సాయంకాల ప్రదోష వేళ శనివారం ఆ స్వామివారిని ప్రార్థన చేశాం. ఒక్కసారి ఆ పరమేశ్వరుడికి, మహాగణపతికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి నమస్కారం చేసుకోండి.
ఆధ్యాత్మిక చింతనకు అలాగే మానసిక వికాసానికి.